నమస్తే, INB news కి స్వాగతం. తూర్పు ఏజెన్సీ ప్రాంతం నుండి గంజాయి తరలిస్తున్న ముఠాను పట్టుకున్నారు కోరుకొండ పోలీసులు. కిర్లంపూడి నుండి తమిళనాడుకు గంజాయి తరలిస్తుండగా కోరుకొండ మండలం బూరుగుపూడి చెక్పోస్టు వద్ద వ్యానులో గంజాయి తరలిస్తున్న ముఠాను కోరుకొండ పోలీసులు పట్టుకున్నారు. ఇక ఈ ముఠాలో ముగ్గురు సభ్యులు ఉండగా నిందితులు A2 Andi Selvam, Vermugan, A3 Nagendran arrest చేశారు. ఇక పరారీలో ఉన్న నిందితుడు A1 Kumar కోసం పోలీసులు దర్యాప్తు చేపట్టారు. నిందితులు ముగ్గురు తమిళనాడు రాష్ట్రానికి చెందిన వారిగా గుర్తించారు. 409 కిలోల గంజాయి, Eicher van TN 63 BQ 6545, Vivo smart phone, Jio modem స్వాధీనం చేసుకున్నారు. ఇక పట్టుబడిన గంజాయి విలువ సుమారు 20,44,125 రూపాయలు ఉంటుందని అంచనా వేశారు. ముద్దాయిలను అరెస్టు చేసి రిమాండ్ నిమిత్తం కోర్టులో హాజరుపరిచిన పోలీసులు తెలిపారు. గంజాయి ముఠా అరెస్టుపై కోరుకొండ సర్కిల్ సిఐ సత్యకిషోర్ మీడియాకు వివరాలను వెల్లడించారు.
అండ్ ఎవరికైనా కావాలంటే ఇదే తీసుకోండి.
సార్ వ్యాను తెలంగాణ.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం సుమారు 8 గంటల సమయంలో ఈస్ట్ గోదావరి జిల్లా ఎస్పీ గారు నరసింహకిషోర్ గారి ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు నార్త్ జోన్ డిఎస్పీ గారు శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో ఈగల్ టీంకి మాకు రాబడిన సమాచారం మేరకు కోరుకొండ ఎస్ఐ గారు వాళ్ళ స్టాఫ్ బూరుగుపూడి గేట్ దగ్గర వెహికల్ చెకింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అదే సమయంలో తమిళనాడు నుంచి ఒక వెహికల్ వస్తా వస్తా పోలీస్ వారిని చూసి పారిపోవడానికి ప్రయత్నిస్తే వాళ్ళని ఆపి వాళ్ళని విచారిస్తే వాళ్ళ దగ్గర 8-10 బ్యాగుల్లో గంజాయి ఉన్నట్టు తెలిసింది. వెంటనే డిప్యూటీ తహసీల్దార్ గారిని వాళ్ళ రెవెన్యూ వాళ్ళని పిలిచి వాళ్ళ సమక్షంలో ఆ గంజాయి అంతా కూడా మెజర్ చేసి సుమారు 408 కేజీలు గంజాయి ఉన్నట్టు కనుగొనడం జరిగింది. అది ఎక్కడి నుంచి వస్తుందంటే మన దగ్గర కత్తిపూడి దగ్గర దాన్ని లోడ్ చేయడం జరిగింది. కుమార్ అనే అతను తమిళనాడు వాళ్ళని ఎంగేజ్ చేసుకుని కత్తిపూడి రమ్మని చెప్పి కత్తిపూడి ఓవర్ బ్రిడ్జ్ దాటిన తర్వాత ఒక ప్లేస్లో వెహికల్ పార్కింగ్ చేసి అక్కడ దాన్ని లోడ్ చేసి పంపడం జరిగింది. రాజానగరం కూడా వెహికల్ చెకింగ్ చేస్తున్నారన్న ఇన్ఫర్మేషన్ మీద వాళ్ళు డైవర్ట్ తీసుకుని వస్తా వస్తా మనకి బూరుగుపూడిలో దొరకడం జరిగింది. ఇది చెన్నై వెళ్తా ఉంది. దీని మీద 10 మందిని ఆ 10 బ్యాగ్స్ గంజాని 408 కేజీలు సీజ్ చేసి ఇద్దరు వ్యక్తుల్ని అదుపులో తీసుకుని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీంట్లో కుమార్ అనే వ్యక్తి అరెస్ట్ కావాల్సి ఉంది. అతను కూడా అరెస్ట్ చేసిన తర్వాత మిగతా వివరాలు ఎక్కడికి వెళ్తున్నాయి ఆ వివరాలన్నీ కూడా తెలియజేస్తాం. అండి సుమారు 10 బ్యాగుల వాల్యూ 22 లక్షలు. ఆ ముద్దాయిల పేర్లండి ఆండి సెల్వం, ఇతని మీద ఒక కేసు ఉందండి. తమిళనాడు స్టేట్లోనే ఒక కేసు ఉంది. ఇంకో అతను నాగేంద్రన్. మనకి కీ అక్యూజ్డ్ కుమార్. కుమార్ ఇన్ఫర్మేషన్ మీద వాళ్ళు తమిళనాడు నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడి నుంచి తీసుకెళ్తా ఉండగా మనం పట్టుకోవడం జరిగింది.
కుమారుని
అతను చెన్నై అండి, కత్తిపూడి పరిసరాల్లో ఏదో పనులు చేసుకుంటా ఉంటున్నాడు.